హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మేమైతే సాటర్డే శ్రావణంలో లాస్ట్ సాటర్డే అయితే టెంపుల్కి వెళ్ళాము. మాకు దగ్గరలో ఉన్న శ్రీ గోవిందరాజు దేవాలయంకి అయితే వెళ్ళామండి. చాలా బాగుంది, సేమ్ తిరుపతిలానే. ఇది మినీ తిరుపతి అనుకోవాలి మన వరంగల్ డిస్టిక్లోనే. చాలా బాగుంది. సో నేను మా పిల్లలు ఈవినింగ్ రాగానే, స్కూల్ నుంచి రాగానే అందరం కలిసి అయితే వెళ్ళాము. స్టెప్స్ అయితే ఉన్నాయి, ఎక్కడానికి చాలా ఇబ్బంది అయిందండి. మా పిల్లలు అయితే ఎక్కుతున్నారు. కింద అయితే మనకు దర్శనానికి కౌంటర్ దగ్గర దర్శనం టికెట్ అయితే పైన చేస్తారంట. సో మేము టికెట్ తీసుకొని పైకి అయితే మెట్లు ఎక్కుకుంటూ అయితే పైకి వెళ్ళాము. మా ఇషిత అయితే సగం మెట్లు ఎక్కేసింది, వెరీ టైర్డ్ అయిపోయింది కదా ఇషిత?
అవును ఫ్రెండ్స్, అన్ని మెట్లు ఎక్కలేక చూడండి ఎట్లా అలసిపోయాను. మళ్ళీ స్టార్ట్ అయ్యాను.
మెల్లిగా అయితే మెల్లిమెల్లిగా ఎక్కుతున్నాము. మా మోక్షను అయితే వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాడండి. సో మేమైతే కింద స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా కింద నుంచి పైకి కూడా ఉన్నాయి. ఇలా ఆ స్టెప్స్ కాకుండా ఇవి వెరైటీగా ఉన్నాయండి. చూడండి, ఈ స్టెప్స్ అయితే ఉన్నాయి. పైన అయితే సాంగ్స్ వస్తున్నాయి. సో మా ఇషిత అక్కడనే డ్యాన్స్ చేస్తుంది సాంగ్స్తోని కదా.
అవును ఫ్రెండ్స్, అక్కడైతే సాంగ్స్ అవుతుంది, నేను కూడా అక్కడనే డ్యాన్స్ చేసిన.
చూడండి, ఆ స్టెప్స్ అయిపోయినాక మళ్ళీ ఈ పైకి గుట్ట పైకి పైన టెంపుల్ ఉందండి. ఆ పైన ఎక్కడానికి మాత్రం స్టెప్స్ అయితే లేవు. మనం దాని మించి ఆ రాయి మించి మెల్లిగా నడుచుకుంటూ అయితే పైకి వెళ్ళాలి. పైన స్టెప్స్ పైన అయితే చూడండి, గుట్ట మీద ఉంది టెంపుల్, చాలా బాగుంది. లైట్స్ అయితే ఆన్ చేస్తున్నారు. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉందండి. మేము మెల్లిమెల్లిగా నడుచుకుంటూ అయితే ఆ గుట్ట ఎక్కి పైకి అయితే వెళ్ళాము. మన గుట్ట పై నుంచి కిందికి చూడండి, ఈ బిల్డింగ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో.
చూడండి, ఇక్కడైతే చాలా బాగా అనిపిస్తుంది. ఎంత బ్యూటిఫుల్ అంటే చాలా బాగుంది.
మా ఇషిత అయితే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రాళ్ళ మధ్యలో నుంచి మెల్లిగా నడుచుకుంటూ అయితే వెళ్ళిందండి. ఫైనల్కి అయితే పైకి ఎక్కేసాము, స్టెప్స్ మీదకి అయితే ఎక్కేసామండి. గుట్ట మీదకి లోపలికి అయితే గుడి లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. మెల్లిగా అయితే లోపలికి వెళ్తున్నాము.
ఫ్రెండ్స్ అన్నీ బాగున్నాయి, నాకైతే చాలా బాగా
ఇదైతే చాలా ఓల్డ్ టెంపుల్ అంట అండి. పైన పైన గుట్ట మీద ఉంది ఓల్డ్ టెంపుల్. సో దీన్ని ఎవరు కట్టించలేదు, దానికి అదే వెలిసిందంట. అంటే స్వయంభూ టెంపుల్ అంట. అందులో తిరుపతి దేవుడు అయితే ఉన్నాడు, తనే అక్కడనే వెలిసాడంట. సో చూడండి, గుట్ట కింద లోపల టెంపుల్ ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. మనకి ఎంత దర్శనం మంచిగా అయిందంటే అంత బాగా అయిందండి. ఎంత క్లారిటీగా కనిపించిందో దేవుడు మాత్రం గుట్ట కింద ఉంది. సో లోపల అయితే ఉందండి ఆ గుట్ట కింద. ఇంకా ఈ గుడి కాకుండా లోపల ఒక దేవుడు కూడా ఉన్నాడు. సో అయ్యగారు అయితే లోపలికి వెళ్ళి మరీ పూజ అయితే చేస్తున్నాడండి. మాకైతే క్లారిటీగా దర్శనం అయితే అయిందండి. దేవుని దగ్గర నుంచి చూసాము. మేము మాకైతే ఇక కొబ్బరికాయ కొట్టడానికి ఛాన్స్ లేదండి. సో మేము బయటకి అయితే వెళ్ళాము కొబ్బరికాయ కొట్టడానికి.
ఇక్కడైతే అయ్యగారు చూడండి లోపలికి వెళ్ళి పంతులు మనకి అక్కడ లోపల చిన్న దేవుడు ఉంటాడంట, అందులో లోపలికి వెళ్ళి అయితే పూజ అయితే చేస్తున్నాడు. ఇది స్వయంభూ టెంపుల్ అండి, దానికదే వచ్చింది, మనం కట్టించింది అయితే కాదంట. సో మేము బయటకైతే అయితే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళాము అక్కడికి. చూడండి బయట నుంచి కూడా కొండలు ఎంత బాగా అనిపిస్తున్నాయో, పైకి చుట్టుపక్కల అయితే చూసిన కొండలు చెట్లు మాత్రమే ఉన్నాయి.
ఫ్రెండ్స్ నాకైతే ఆకలి అవుతుంది, అందుకే నేను బనానా తినను.
బాగా
ఫ్రెండ్స్ నాకు కూడా ఆకలేసింది, నేను కూడా ఏమన్నా బయటి ఫుడ్ తిన్నాను, చాలా బాగుంది.
ఇంకా బయట నుంచి అయితే టెంపుల్ అయితే ఒకసారి చూద్దామండి ఎంత బాగుందో. మేము బయటకైతే వచ్చాము, గుడి లోపల నుంచి బయటకు వచ్చాము. సో చూడండి గుట్ట మీద నుంచి వరంగల్ మొత్తం కనిపిస్తుంది, లైట్లతోని మొత్తం సిటీ అంతా కనిపిస్తుందండి. ఎక్కడ చూసిన నామాలే ఉన్నాయి దేవుని, మొత్తం కొండలు నామాలు చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం ఈ టెంపుల్ని కొంచెం డెవలప్ చేశారంట, వెనకటి నుంచే ఉంది కాబట్టి ఇది ఓల్డ్ టెంపుల్ కాబట్టి అలాగే ఉంచారు. స్వయంభూ కాబట్టి దానికదే వెలిసింది కాబట్టి లోపల దేవుని మాత్రం అస్సలు చేంజ్ చేయలేదండి, అలాగే ఉంచారు. బయట కొంచెం కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. మెల్లిగా అయితే మేమైతే ఇంకా దిగడానికి ట్రై చేద్దామని వెళ్తున్నాము. మా పిల్లలు ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారు.
ఫ్రెండ్స్ చూడండి, ఆకలి ఆకలి
మేమైతే వాటర్ బాటిల్ మర్చిపోయాము.
వాటర్ బాటిల్ మర్చిపోతే నేనైతే మామూలుగా ఉండలేదండి.
వాటర్ వాటర్ అని ఏడ్చిందండి. ఇక ఫైనల్గా అయితే మేమైతే స్టెప్స్ దిగడానికి ట్రై చేసాము.
ఫ్రెండ్స్ చూడండి, నేను మెల్ల మెల్ల దిగుతా, నేను దిగి దిగి అలసిపోయిన ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కొద్దిసేపు అయితే కూర్చున్నాను. మళ్ళీ నాకు అలసిపోయిన ఫ్రెండ్స్, గన్ని మెట్లు ఉన్నాయి, అస్సలకే నేను దిగలేకపోతున్నా. అందుకే అక్కడ కొద్దిసేపు కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయినామండి. ఇంకేం చేస్తాం, స్టార్ట్ అవుతున్నాం. చూడండి నేను ఎక్కడైతే కూర్చున్నాను, ఇలా మళ్ళీ స్టార్ట్ అయిదాం.
మెల్లి మెల్లిగా అయితే దిగుకుంటూ అయితే ఫైనల్గా కిందికి అయితే రీచ్ అయ్యామండి. అయితే స్టెప్స్ అన్ని కంప్లీట్ చేసుకొని కిందికి అయితే వచ్చామండి. కింద మాత్రం ఇంకో టెంపుల్లో ఉందండి. ఆ రోజు శ్రావణ శనివారం కాబట్టి కాళీమాత టెంపుల్లో అయితే పూజలు అయితే జరుగుతున్నాయి. మేమైతే కొంచెం వెళ్ళి చూసేస్తామండి, మా పిల్లలు ఆగట్లేదు. ఇదండి మా ఫైనల్ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.
Bye friends.
Bye friends.